హాయ్, హలో, నమస్తే. Welcome back to our channel B smart Telugu vlogs. Welcome back to one more vlog. ప్రతి సంవత్సరం మే 14, 15వ తేదీ పలమనేరులో గంగ సిరుసు, గంగ జాతర అయితే జరుగుతుంది. ఈసారి ఎలక్షన్ కారణంగా పోస్ట్పోన్ అయితే చేశారు. అంటే మండే మే 28th night అయితే గంగ శిరస్సు అయితే జరిగింది. ఆ శిరస్సు అనేది ఎలా జరిగింది అనేది ఇక్కడ మీరే చూసేయండి.